హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాహనమిత్ర పథకానికి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వాహనమిత్ర పథకందారులకు 15,000 రూపాయలనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలనైతే దసరా కానుకగా వారి వారి అకౌంట్లో జమ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురంలో జరుగుతున్న సూపర్ 6 సూపర్ హిట్ సభ వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు శుభవార్తనైతే చెప్పడం అనేది జరిగిందన్నమాట. దసరా రోజున ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని ఆయన ఈ సందర్భంగా ప్రకటించడం అనేది ఒక హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. అటు ఉచిత బస్సు స్కీమ్ సూపర్ హిట్ అయిందని, ఇప్పటికే 5 కోట్ల ఉచిత ప్రయాణాలు జరిగాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అన్నదాత సుఖీభవ కింద తొలి విడతలో 47 లక్షల మందికి కూడా రైతులకు నిధులు జమ చేశామని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగిందనమాట. సో వాహనమిత్ర పథకందారులకు ఈ ఎవరైతే ఆటో డ్రైవర్లు